ఈనాడు చాలామందికి యేసు ఎవరో తెలియదు. నన్నే అనుకోండి, నేను ఒక పాస్టర్ గారు కొడుకుని. మా నాన్నగారు ఒక పెద్ద పాస్టర్ గారు, గొప్ప సేవ చేశారు ఆయన. నేను బలవంతంగా బైబిల్ స్కూల్కి వెళ్ళా చదువుకోవడానికి. నాకు ఇష్టం లేకపోయినా మా నాన్న బలవంతం కూర్చోబెట్టాడు నన్ను. నాకు మేము ఎనిమిది మంది అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెలం. నాకంటే ముగ్గురు అన్నలు, ఒక అక్క, ఆ తర్వాత నలుగురు తమ్ముళ్ళు, ఒక చెల్లి, మధ్యలో ఉంటా నేను. ఆ పైన వాళ్ళు కింద వాళ్ళు అందరూ కూడా అందరూ వేరే దేశాలకి చదువుకోవడానికి వెళ్ళిపోయారు, ఉద్యోగాలకు వెళ్ళిపోయారు. చదువుకునే రోజుల్లోనే నాకంటే ముగ్గురు అన్నలు, ఇద్దరు జర్మనీ, ఒకళ్ళు అమెరికా వెళ్ళిపోయారు. నేను కూడా అదే దారి బట్టే పోదామని చెప్పని, చదువుకోవాలా, వ్యాపారాలు చేయాలా అని చెప్పని. కానీ మా నాన్నగారు అనేవాడు, అరే నువ్వు ఏ వ్యాపారం చేసినా ఏ ఉద్యోగం చేసినా పైకి రావురా, నువ్వు దేవుడు సేవ చేయాలరా అని చెప్పేవాడు. ఆయన పెద్ద ఆయన ఎప్పుడు ఇంతే చెబుతుంటాడు, ఊరికి దేవుడు సేవ, పాస్టర్లందరూ ఇంతే చెబుతారు అనుకునేవాడు నేను. అప్పుడు ఎందుకు చేయాలనుకుంటున్నారా, నువ్వు పుట్టినప్పుడు ఇంతే ఉన్నావురా, ఇంతే ఉన్నావు, ఎండాకాలం ఏప్రిల్ ముప్పైన పుట్టావు నువ్వు, బాగా ఎండలో నెల తక్కువ పుట్టావు నువ్వు, ప్రీమెచ్యూర్డ్ బేబీ, ఊపిరి లేదు నీలో, చచ్చిపోతావు అనుకున్నా ఇక చూడలేక ఏడుపు ఏడిచే శక్తి కూడా నీకు లేదు, పుట్టి మూడు రోజులు అయింది ఏడవట్లేదు, చచ్చిపోతావు అనుకున్నా, ప్రార్థన కూడా చేసేసే దేవుడికి, ప్రభువా ఈయన్ని తీసుకోయక నేను చూడలేకపోతున్నాను అని చెప్పని. కానీ అమ్మ, మీ అమ్మ మూడు రోజులు ఉపవాసం ఉందరా కన్నాక నిన్ను. మూడవ రోజు ఆమె స్నేహితురాలు వచ్చి అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్న దేవుడు ప్రవచనం ద్వారా మాట్లాడాడు, ఈయన నా సేవకుడిగా ఎన్నుకుంటున్నాను, దీర్ఘాయుష్మంతుడిగా నేను దీవిస్తానని చెప్పి దేవుడు ప్రవచనం ద్వారా మాట్లాడి నిన్ను బతికించాడురా. చచ్చిపోతావు అనుకున్నా ఆ ఎండలో అప్పుడు నిన్ను అరిటాకులతో పెంచాం, తడి మంచం వేసి పైన తడి దుప్పటి, కింద తడి దుప్పటేసి దాని మీద కింద అరిటాకేసి, నీ పొట్ట మీద ఇంకో అరిటాకేసి, దాని మీద మంచం వేసి, మంచం మీద తడి దుప్పటేసి నిన్ను దాదాపు ఇరవై ముప్పై రోజులు కాపాడేవరా, బతికించావు ఎండాకాలం మే నెలంతా. అట్లా నువ్వు బతికావరా, దేవుడు నిన్ను సేవకి వాడుకుంటానని నీకు ప్రాణం పోసాడు, లేదా చచ్చిపోయేవాడివే అన్నాడు. ఆ ఇదంతా స్టోరీ అనుకున్నా నేను. ఎందుకంటే మరి ఇంటర్ ఉండి ఒంటరి నమ్మకూడదు కదా. ఇంటర్ దగ్గర రాగానే మనం పెద్దోళ్ళు అయిపోయాం అనుకుంటాం, ఏంటి ఆ వీళ్ళు అంతే అంటారు అని చెప్పి ఇంజనీరింగ్ చదవాలా, అవి చేయాలా, వ్యాపారం చేయాలా అని చెప్తా ఉండేవాడిని. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారికి బస్సులు ఉండేవి. ఏది ఎనభై ఐదు ఎనభై నాలుగు సంవత్సరాల బస్సులు ఉండేవి అప్పుడు. ఇది బెజవాడకను విజయ విజయవాడకి హైదరాబాద్ తిప్పేవాడు ఆయన, అన్ని మద్రాసులో కొనుక్కొచ్చిన బస్సులు. నేను కూడా అక్కడే చదువుకున్నా. అయితే మా నాన్నగారిని అట్టని బస్సులు కొనమని ఒక పది కొను తిప్పుతాను, నేను కూడా బెజవాడకి హైదరాబాద్కి వ్యాపారం చేస్తాను అని చెప్పా. నోరు మూసుకోరా అనేవాడు. ఆఖరికి ఆయన మార్చేశాడు అంతా. ఏంటంటే నా నేను వింటలేదనే మాట, అరే నువ్వు ఏ దేవుడి సేవ తప్ప ఏ ఉద్యోగం చేసినా చస్తాను అనేవాడు.
ఈ తండ్రి చచ్చిపోయిన కొడుకు చస్తారంటే ఎట్లుంటుందండి, బాగుండదు కదా. ఈ నాలుగు కొడుకులు అంటే అమ్మ దగ్గరికి వెళ్ళి గొడవ పడతారు, ఏంది నన్ను చావమంటున్నా నాన్న అని చెప్పి నువ్వు దూకినా దూకుతురు పోయి ఒకడు. అర్థమైంది? అట్లా అన్నాడు. ఆ తర్వాత బలవంతంగా బైబిల్ తబరి అవ్వాల్సిందేరా నేను నన్ను పెట్టి బలవంతంగా నువ్వు అమెరికాలో గిరిమోలేదు అన్నాడు. ఎందుకంటే అమెరికాకి అప్లై చేశాం, పన్నెండు పదమూడు సార్లు నా వీసా రిజెక్ట్ అయిపోయింది, అమెరికాకు రావడానికి వీల్లేదన్నారు నన్ను. అరే మా అన్నలందరూ అక్కడ పంపించారు, నన్ను పంపరేంటి అంటే పంపడానికి వీల్లేదు. వీసా ఇట్లా ఎర్రింగ్తో రాసి పారేశారు ఆ రోజుల్లో, అంతేరా, వెళ్ళటానికి కూడా వీలు లేదు. బలవంతంగా బైబిల్ స్కూల్లో చదువుతున్నా, పాస్టర్ గారు కొడుకునే, మంచి ప్రార్థనా పర్రాలు కొడుకునే, కానీ ఎవరు తెలియదు నాకు. డ్రమ్ము బాగా కొడతా చిన్నప్పటి నుంచి నేను, కాంగోసు కొడతా, బ్యాంగోసు కొడతా, జాసు కొడతా, అన్నీ వచ్చు నాకు. చిన్నప్పటి నుంచి అలవాట్లు అన్నీ ఉన్నాయి. పాటలు పాడతా, సేవకుల బూట్లు పాలిష్ చేస్తా, ఇస్త్రీ చేస్తా, ఏంటి అలానే పాస్టర్ గారికి పరిచర్య చేస్తా, అన్నీ చేసినవాడినే. మరి పాస్టర్ గారు కొడుకు కదా, అన్నీ చేస్తాం, కానీ ఎవరు తెలియదు, ఆయనతో మనకేం పని అనుకునేవాడిని. అర్థమైందా? కనుక అలానే చేస్తూ ఉంటే ఒకరోజు నేను బైబిల్ కాలేజీలో కూర్చున్న ఇరవై ఒక్క మంది విద్యార్థులు నాతో కలిసి, అయ్యగారు వాక్యం చెబుతున్నాడు, టీచర్ చెబుతున్నారు, అమెరికా నుంచి వచ్చిన టీచర్లు ఉన్నారు, అప్పుడు ఇండియా వాళ్ళు ఉన్నారు. చెబుతా ఉంటే మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, వారం ఒక్క వాక్యం వెంటలా ఆయన దారి ఆయనదే, మన దారి మనదే. రాసినట్టుగా యాక్షన్ చేయటం, యాక్షన్ చేయటం, వింటున్నట్టుగా యాక్షన్ చేయటం, అలాగా చేసేవాళ్ళం. కనుక ఆఖరికి ఒక ఏడెనిమిది రోజులు అయిపోయిన తర్వాత ఒకరోజు సడన్గా నా కళ్ళల్లో నీళ్ళు రావటం ఆరంభమైనాయి. ఏంటి కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, పక్కన వాళ్ళు చూస్తే ఇబ్బంది పడతారు, మన మీద ఏడుతున్నాం అనుకుంటారు ఏంటని చెప్పని ఇట్టెట్ట అనుకోవటం, మేనేజ్ చేస్తున్న వల్ల కావట్లా, ఎంతైనా ఎంత ప్రయత్నం చేసినా నా వల్ల కావట్లేదు. ఆ తర్వాత కంట్రోల్ చేసుకొని మధ్యాహ్నం లంచ్ టైం, అమ్మయ్య క్లాస్ అయిపోయిందని అనుకున్నాం. మళ్ళా రేపు మళ్ళీ రేపు కూడా క్లాసులో కూర్చున్న పది నిమిషాలు వాక్యం వినటంలో ఈ లోపలే కళ్ళు నీళ్ళు వచ్చేస్తున్నాయి. మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు ఇక కంట్రోల్ అవట్లా. పరిశుద్ధాత్మ దేవుడు బలంగా తాకటం ప్రారంభించాడు. దేవుని బలమైన వాక్కు వింటా ఉంటే నేను ఎంత నెగ్లెక్ట్ చేయడానికి ప్రయత్నం చేసినా నేను దేవుని వాక్యాన్ని ఆపే శక్తి నాకెక్కడుంది? యేసయ్య మాట జీవ జలాల ఓటది, దాన్ని ఎవడు ఆపుతాడా? ఓటని ఏదో చుక్కలు ఆపగలుగుతామో, గ్లాసు నీళ్ళు ఆపగలుగుతాం, కానీ ఓటనేం ఆపుతాం మనం? అది వస్తామంటే కంట్రోల్ అయిపోవట్లా, ఆఖరికి పై అయిపోయింది ఇక నా పని. ఇక పశ్చాత్ ప్రభువా నన్ను క్షమించు, ఇది దేవుని ఆత్మ కార్యం నాలో జరుగుతుంది. ఇప్పుడు దాకా నేను పాస్టర్ గారి కొడుకే అనుకున్నాను, కానీ యేసు ఎవరో నాకు, యేసుకు సేవ చేస్తున్నా, యేసు సేవకులందరికీ సేవ చేస్తున్నా, కానీ యేసు గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేశా, కానీ యేసు ఎవరో నాకు తెలియలేదు. ఆ రోజు దేవుని దగ్గర నా బలహీనతలు పాపలన్నీ ఒప్పుకున్నా. అప్పటి నుండి మళ్ళా దేవుని సన్నిధిలో ఎన్నడూ వెనక్కి తిరగకుండా ఉన్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.